దండకారణ్యంలో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆపరేషన్ కాగర్పై నెల్లూరు జిల్లాలో వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలాజీనగర్లోని సిపిఎం కార్యాలయంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆరు నెలల చిన్నారి మంగ్లీ హత్య కేసులో ఈ నరమేధం మొదలైందని, ఇప్పటికే ఏడు వందల మంది ఆదివాసులు, మావోయిస్టులు హతమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. మారేడుమల్లి ఎన్కౌంటర్పై హైకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని, తక్షణమే శాంతి చర్యలు ప్రారంభించాలని డిమాండ్ చేశారు.
మేము ఈ విప్లవోద్యమాన్ని కొనసాగిస్తామని చెప్తూ హిడ్మా లాంటి వాళ్ళు కొంతమంది మల్లోజుల వేణుగోపాల లొంగిపోయినా, కేంద్ర కమిటీ సభ్యులు లొంగిపోయినా, కొంతమంది రాష్ట్ర కమిటీ సభ్యులు లొంగిపోయినా, హిడ్మా లాంటి వాళ్ళు అనేక జోన్లు ఏర్పాటు చేసి దాన్ని కొనసాగించేదానికి ప్రయత్నం చేసే క్రమంలో వాళ్ళని అరెస్ట్ చేసి పట్టుకొని కొంతకాలం ఉంచి మొన్న జరిగినటువంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసి, ఎన్కౌంటర్ అనేటువంటిది ఈ ప్రభుత్వానికి అలవాటైపోయింది. ఎన్కౌంటరు ఎదురుకాల్పుల్లో జరిగిపోతే దాన్ని ఎవరు ఏమనరు. కొంతమంది పోలీసులు చనిపోవచ్చు, కొంతమంది మావోయిస్టులు చనిపోవచ్చు. కానీ ఒక ఉద్దేశపూర్వకంగా పట్టుకొని ఈ విధంగా చంపేయటం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య.
ఈ యొక్క సంపదని ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేసి ఎక్కడో నాలుగు వందల ఐదు వందల మధ్యలో ఉండే ప్రపంచ కుబేరుల్లో ఇప్పుడు ఆయన మూడో స్థానానికి చేరుకున్న అదానిని ప్రపంచంలో అగ్రగణ్యుడిగా ఉంచాలనే ఒక దురుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వాళ్ళ స్వార్థంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన సంగతి చాలామందికి తెలియదు. అయితే ఇది తెలియజెప్పాల్సిన అవసరం వామపక్ష పార్టీలుగా, దాని ప్రజా సంఘాలుగా మనందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క అరెస్ట్ చేసిన మావోయిస్ట్ నాయకులను వెంటనే హాజరుపరచాలని, ఈ యొక్క ఎన్కౌంటర్లు బోటకపు ఎన్కౌంటర్ల మీద కేంద్ర సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని, వెంటనే మావోయిస్టుల్ని చర్చలకి ఆహ్వానించాలని నిన్న కూడా మనం పత్రికలో చూసాం. మేము ఆయుధాలు తాత్కాలికంగా విడనాడుతాం, మీరు చర్చలకి పిలవండి, కూర్చొని మాట్లాడుకుంటామని చెప్పి కూడా నిన్న కూడా వాళ్ళు ఒక వర్గం రాసినట్టుగా, లెటర్ రాసినట్టుగా మనం పత్రికలో చూసాం. కానీ